అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు గాయత్రీదేవి అంటే నవదేవతల్లో నవరాత్రి అమ్మవారిల్లో రెండవ దేవత అయిన గాయత్రీదేవి కథ ఈరోజు మనం చూద్దాం. అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథ వినడం ఆరంభిద్దాం. అందరూ కూడా కామెంట్ బాక్సులో గాయత్రీదేవి నమః అని కామెంట్ చేసి ఈ కథను వినడం ప్రారంభించండి. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే ఒక బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికలతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రీదేవి జప పారాయణుడు చేశాడు. దాంతో తీవ్రమైన తపస్సు కూడా చేశాడు గాయత్రీదేవి గురించి. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహనమైన అగ్ని వెలువడింది. ఆ వేడికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అంటాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలని, ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెబుతాడు. మరేదైనా వరం కోరుకో అని కూడా బ్రహ్మదేవుడు చెబుతాడు అరుణుడి దగ్గర. అప్పుడు ఆ రాక్షసుడు చతురాసన మరణం అనివార్యమైతే యుద్ధరంగంలో కానీ, శాస్త్రశాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషుల చేత కానీ, ఎవ్వరి చేత కూడా అంటే రెండు కాళ్ళ గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళ జంతువు చేత కానీ, పంచభూతాలలో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరమిమ్మని కోరుతాడు బ్రహ్మని. అప్పుడు బ్రహ్మ తదాస్తు అంటాడు. బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడని ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేస్తాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మదేవులతో కలిసి కైలాసానికి వెళ్ళారు. ధ్యాముద్రలో ఉన్న శంకరుడు వారి మొరవిని ఆ రాక్షసుడు గాయత్రి జప పారాయణుడం చేశాడు. అతడు గాయత్రిని మానివేయడం మర్చిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెబుతాడు శివయ్య. ఇక చేసేది ఏమీ తెలియదని అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు శివుడు. బ్రహ్మాది దేవతలు ఈశ్వరుణ్ణి సూచనానుసారం పరాశక్తిని ఆరాధిస్తారు. మాయోపాయం చేత అరుణుడిని గాయత్రీ జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురిస్తుంది. ఈ స్ఫురణదేవి సంకల్పం గురించి బృహస్పతి అరుణి వద్దకు వెళ్తాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుని కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పనయ్యా?
మీ రాకకు కారణం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు. కాబట్టి ఆ రీత్యా మనం మిత్రులమే కానీ శత్రువులం కాదు అని సమాధానమిస్తాడు బృహస్పతి. ఈ మాటలు విన్న అరుణునితో దురాభిమానం, దుహంకారం విజృంభిస్తాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రాన్ని ఉద్యాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించి బృహస్పతి అరుణి వద్ద సెలవు తీసుకుంటాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోహీనుడైపోతాడు, దుర్బలుడు అయిపోతాడు, ఎందుకు కొరగాని వాడైపోతాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారిని సాక్షాత్కరిస్తుంది. గాయత్రీదేవిని పలు విధాలుగా ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పిస్తుంది. అప్పుడు పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోదన చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోట్లాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించాయి. అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే, శస్త్రాస్త్రాలు పని లేకుండానే సంహరించాయి. ద్విపాద చతుర్పాద ప్రాణుల వద్ద తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పాది అంటే 6 పాదాల గల తుమ్మెద వల్ల మరణిస్తాడు. తమను కరుణించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరీ దేవతగా పూజించారు. ఆమె అనుగ్రహం పొందారు. ఈ కథ చెప్పి వ్యాసమహర్షి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని వివరించగా జనమేయుడు గాయత్రి దేవతను గురించి ఇంకా వినాలనే ఆశ కలిగింది. ఆ విషయాన్ని వ్యక్తపరుస్తాడు. అప్పుడు వ్యాసమహర్షి ఇలా చెబుతాడు. గాయత్రీదేవి పరాశక్తి స్వరూపం. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి అశ్రితులకు సర ఐశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు ఉంది. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత 3 పేర్లతో 3 రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు, ఒక్కొక్క పాదంలో 8 అక్షరాలు, మొదటి 3 పాదాలు ఉంటాయి. అందువల్లనే గాయత్రి దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి 3 పాదాల్లో 64 అక్షరాలతో ఉన్న మంత్రాన్నే ద్విజులు త్రిసంధ్యలోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగా, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశం మధ్యలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్పారు. సర్వసహితమైన వేదమంత్రము ఈ గాయత్రి మంత్రం. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందుతారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాలలో, పుణ్యక్షేత్రాలలో జపించడం మంచి ఫలప్రదం. ద్విజులందరూ గాయత్రి దేవ ఆరాధన చేసేవారే కాబట్టి వారు వైష్ణవులైనా శైవులైనా ముందుగా అందరూ శాక్తేయులే. గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలో 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు 5 అంటే కాళ్ళు, చేతులు, ముక్కు, మలమూత్రవాయువులు. జ్ఞానేంద్రియాలు 5 చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. పంచప్రాణాలు, అలాగే పంచభూతాలు అంటే నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే 4 కలిసి ఈ సృష్టిలో 24 తత్వాలు. జీవుడు 25వ వాడు. 24 అక్షరాల గల గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేరిస్తే 25 అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల 24 వర్ణాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉంటారు. 24 రంగులు, 24 శక్తులు, 24 ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సాంప్రదాయాన్ని అనుసరించి కవచం, హృదయం, శక్తి, బీజం కీలకంగా ఉన్నాయి. ఉపాసనా మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి చెప్పబడుతుంది. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భావన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతకు 5 ముఖాలు, 4 దిక్కుల వైపు 4, ఐదవది ఊర్ధముఖంగాను ఉంటాయి. ఆమెకు 10 చేతులు, కుడి ఎడమ గల 2 చేతుల్లో 2 పద్మాలను, మిగిలిన 8 చేతుల్లో వరద అభయహస్తాలు ఉంటాయి. సాధకుడు ఇలా భావించి సుఖాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయాస్వరూపినివి. త్రిసంధ్యాలకు దేవతవైన నీకు నమస్కారమమ్మా. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించబడే దేవతవు నీవు. మహర్షులు నిన్ను ప్రాతకాలంలో బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయిన బ్రహ్మీ శక్తి, గరుడు వాహన అయిన వైష్ణవి శక్తి నీవే తల్లి. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యశుశ్యామ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుండి సాత్విక భావమైన స్వేదం నుండి అనంత ఆనంద రూపమైన కన్నీటి నుండి 10 అంశాల రూపాలలో సాధకులు వరేణ్య, వరద, వరిష్ట, వరవర్ణిని, గరిష్ట, వరారోహ, నీలగంగా, సంధ్య, భోగమోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ కూడా ఉంటాడు. ఈ జగానికి నీవే మూలాధారం. అలాంటి శక్తి స్వరూపిణి అయిన నీవు మమ్మల్ని అనుగ్రహించి మా యొక్క ద్వేషాలను, పాపాలను అన్నిటినీ పారద్రోలి మమ్మల్ని అనుగ్రహించు దేవి అని నమస్కారం చేస్తూ ఈ కథను అమ్మవారిని నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ఆ తల్లి గాయత్రీమాత అనుగ్రహం మనందరికీ ఉండాలి. ఈ కథని విన్నవారికి ఆ తల్లి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు, సకల సంపదలు, ఆయుర ఆరోగ్యాలు ఆ తల్లి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.